ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
జనసేన టీడీపీ కూటమి వంద రోజుల పరిపాలన మీకు ఎట్లా అనిపించింది? ఈ వంద రోజుల్లో టీడీపీ ప్రభుత్వము ఏమేమి చేసింది, ఇంకా ఏమేమి చెయ్యాలి అంటే ఏం చెప్తారు?
ఈ మాట ఒక కూటమి ప్రభుత్వంలో ఒక సాధారణ నాయకుడిగా కాకుండా బయట జనాన్ని అడిగితే బాగుంటుందేమో. ఎందుకంటే మేము అధికారంలోకి రాగానే వెంటనే మేము మా హామీలు ఏమైతే ఉన్నాయో ఫస్ట్ పెన్షన్ దగ్గర నుంచి కానీ, తర్వాత అన్న క్యాంటీన్ల దగ్గర నుంచి కానీ, ఏదైనా కానీ బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు కూడా కలగలుపుగా ముందుకెళ్తున్నాయి ప్రతి విషయంలో కూడా. అట్లాగే మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా కూడా చిన్నపిల్లలకి మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా డొక్కా సీతమ్మ పేరు మీద మేము అందజేస్తున్నాం. ప్రతి ఒక్కటి కూడా ప్రజలు ఆదరిస్తున్నారు, ప్రజలను చాలా నమ్ముతున్నారు మమ్మల్ని. మొన్న ఈ మధ్య విజయవాడ వరదలు కానీ ఎక్కడైనా కానీ మా జన సైనికులు స్వతంత్రంగా బయటకు వచ్చి వాళ్ళ సొంతంగా సొంత ఖర్చులతో చేసుకుంటూ ప్రభుత్వానికి తోడ్పడుతూ కూడా అక్కడ రెస్క్యూ టీములతో పాటు మా వాళ్ళు చేస్తూ కూడా చాలా ఎక్కడెక్కడో దూరభారాల నుంచి కూడా బట్టలు, నిత్యావసర సరుకులు పంపించి జనాలకి ప్రభుత్వంతో పాటు మేము ఉన్నామని చెప్పేసి మా జన సైనికులు కూడా చెప్పుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ రాలేదని చెప్తున్నారుగా, నిజమేనా?
ఎవరండి?
పవన్ కళ్యాణ్ దాక్కున్నాడు, పవన్ కళ్యాణ్ రాలేదని చెప్తున్నారు వైసీపీ నాయకులు వరదల టైంలో.
ఎవరు? ఓ పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి రోడ్డు మీదకు వస్తే ఎసకేస్తే రాలని జనం. అది స్టార్ అవ్వచ్చు, ఆయన వ్యక్తిగతంగా ఆయన చేసిన సేవా కార్యక్రమాలు అవ్వచ్చు, ఏదైనా కానీ ఆ వ్యక్తి రోడ్డు మీద నిలబడితే లక్షల్లో జనం.
అంటే పబ్లిక్ బాధలో ఉన్నప్పుడు అభిమానాన్ని చూపించారు కదా అని చెప్పేసి ఒక చర్చ.
ఇప్పుడు వరకు ఒక ఒక నిమిషం సార్, ఇప్పుడు వరకు జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఒక బీరుకో బిర్యానీకో ఒక క్వార్టర్ బాటిల్కో ఆయన వెనకాల నడవలా ఎవరు కూడా. మీరు చూస్తూనే ఉన్నారు ప్రతి మీటింగ్ కూడా. అటువంటిది వరదలు వచ్చినప్పుడు ఆయన అక్కడ నిలబడితే ఆయన పరిస్థితి ఎట్లాగుండేది, ఆయన పరిస్థితి కాకుండా అక్కడ జరుగుతున్నది ఏంటిది, జనాలు మీద పడిపోతారు. జనాలు మీద పడిపోయి అక్కడంతా అనుకున్న దానికన్నా కంట్రోల్ చేయలేని పరిస్థితి అయిపోద్ది పోలీసు యంత్రాంగం. అందుకనే ఈ కోతలు కోసిన వైసీపీ నాయకుడు ఎవడైతే ఉన్నాడో వాడిని దమ్ముంటే గనక మా పవన్ కళ్యాణ్ గారితో పాటు ఆల్రెడీ ఆయన చెప్పారు మీటింగ్లో, ఆయన కాన్వాయ్లో ఒక ప్లేస్ ఇస్తాను, నేను వెళ్ళే చోటకి మీరు రండి, అక్కడ పరిస్థితులు మీరు చూడండి, చూసిన తర్వాత అప్పుడు మీరు మాట్లాడండి, నేను రాకపోవడానికి గల కారణం అది అని చెప్పేసి ఆయన చెప్పారు.
ఆ రోజు బయటకు వచ్చినా కూడా కేవలం ఫోటోలకే పరిమితం అయిపోయినారు, ఫో ఫోజులకే పరిమితం అయ్యారని చెప్పేసి వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో తన ఫోటోలను పిక్ చేసి మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఏం చెప్తారు దాని మీద?
బయటకు వచ్చాక
ఫోటోలకే పరిమితమైనారు, ఫోటో ఫోజులకే పరిమితమయ్యారని చెప్పేసి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న పరిస్థితి ఆ రోజు వరదల్లో.
అమ్మ పెట్టనివ్వదు, అడుక్కు తిన్నవద్దు అని చెప్పేసి ఈ గాలి మాటలు, ఈ ఫ్యాన్ మాటలు మాట్లాడడం కాదు వైసీపీ వాళ్ళు. ఇవాళ రోజున వైసీపీ నాయకులు ఎవడైనా కానీ జోబులోంచి వంద రూపాయలు ఇచ్చారా? కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఆరు కోట్ల రూపాయలు నిధులు అనేది ఏర్పాటు చేశారు రాష్ట్రానికి. పవన్ కళ్యాణ్ గారితో పాటు మెగా కుటుంబంలో ఉన్న రామ్ చరణ్ గారు కానీ, చిరంజీవి గారు కానీ, నిహారిక గారు కానీ, ప్రతి ఒక్కరు కూడా, వరుణ్ తేజ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా అందరూ వాళ్ళ చేతనంత సహాయం చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. ఇవాళ రోజున వైసీపీ ప్రభుత్వంలో మీకు తెలిసినంత వరకు ఎవడైనా పది రూపాయలు ఇచ్చారా మీరు చెప్పగలరా? గాలి మాటలు, కోత మాటలు మాట్లాడడం ఎవరికైనా చేతనైతుంది.
జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇచ్చారని ప్రకటించాడుగా. జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు కోటి రూపాయలు ఇస్తామని ప్రకటించారుగా.
ఇచ్చాడండి జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇచ్చాడు. ఇంతకుముందు కూడా కోటి రూపాయలు ప్రకటించాడు, కానీ ఇంకా రాలేదు. ఎందుకంటే అదేదో సినిమాలో కోట శ్రీనివాసరావు ఇంటి దగ్గరికి కొంతమంది జనాలు వస్తే సంతకం లేకుండా చెక్కిస్తాడు. అట్లాంటివన్నీ గాలి మాటలు మాట్లాడతాడు. తినడానికి తప్పించి మనిషి దోచుకోవడానికి సంబంధించి జనాల దగ్గర నెత్తి మీద వేసి సవార్ తీయడానికి తప్పించి దేనికి పనికిమాలిన నాయకుడు ఎవడో ఉన్నాడంటే ప్రపంచంలో ఈడొకడే, ఈ జగన్మోహన్ రెడ్డి తర్వాతే అది. అందుకనే పదకొండు సీట్లకు పరిమితం చేశారు జనాలు.
ఓకే, ఇప్పుడు వరదల్లో జనసేన కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందా అంటే ఏం చెప్తారు? నిజంగా సక్సెస్ అయ్యారా ప్రజల్ని కాపాడడంలో?
సక్సెస్ అయ్యాం కదా సార్, సక్సెస్ అయ్యాం కదా సార్. మొన్న ఈ విపత్తు టైంలో కానీ, మొన్న ఈ మధ్య ఒక ఫ్యాక్టరీలో జరిగిన వారి వారికి ఆసరాగా నిలబడడంలో కానీ కోటి రూపాయలు చెక్కు వెంటనే అప్పటికప్పుడు chandrababu naidu గారు రిలీజ్ చేశారు. ఏమి జరగాలన్నా కానీ chandrababu naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కరు, అటు పురంధేశ్వరి గారు కానీ అందరూ కూర్చొని మాట్లాడుకొని ఒక మాట మీద నిలబడి కూటమి ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తున్నారు.